హోమకుండం ఎలా ఉండాలి? ఇది చాలా పెద్ద ప్రశ్న. హోమకుండం అనేక రకాలుగా ఉంటుంది. అంటే త్రికోణాకారంలో ఉంటుంది, చతురస్రంలో ఉంటుంది, దీర్ఘచతురస్రంలో ఉంటుంది, వృత్తాకారంలో ఉంటుంది, అష్టకోణంలో ఉంటుంది, ఇలా షట్కోణంలో ఉంటుంది. ఇలా రకరకాలుగా అనేకమైనటువంటి ఆకారాలతో ఉంటుంది హోమకుండం. అయితే మనం హోమం చేసే కుండం ఎలా ఉండాలి? ఇది మన ప్రశ్న. ఇప్పుడు ఏ దేవతకి హోమం చేస్తున్నామో ఆ దేవతని బట్టి ఆ హోమకుండం ఏర్పాటు చేయటం అనేది జరుగుతుంది. ఇప్పుడు శాక్తేయ హోమాలు చేస్తున్నాం అనుకోండి, త్రికోణాకారమైనటువంటి హోమకుండంలో చేయాలి, ఈ శాస్త్రం చెప్తాను. సుబ్రహ్మణ్యానికి సంబంధించినటువంటి హోమం చేస్తున్నాము, షట్కోణంలో చేయాలి, షట్కోణంగా ఉండాలి హోమకుండం. చతురస్రంలో హోమకుండము ఏ రకమైనటువంటి హోమ హోమం చేయటానికైనా పనికి వస్తుంది, ఈ చతురస్రంలో ఉన్నది. ఇలా రకరకాలుగా హోమకుండాలు ఉన్నాయి. దీంట్లో మనం ఏ రకమైనటువంటి హోమకుండం చేయాలి, హోమకుండం ఏర్పాటు చేసుకోవాలి, అసలు ఈ హోమకుండం ఎలా ఉండాలి? మనకి ఉత్తమమైనటువంటి పద్ధతి ఏమిటి అంటే చతురస్రంలో హోమకుండాన్ని ఏర్పాటు చేసుకోవటం. చతురస్రంగా హోమకుండం ఉండాలి. అదేమిటండి, శాక్తేయ హోమాలకి త్రికోణంగా ఉండాలి కదా. త్రికోణంగా ఉండాలి అనే మాట నిజమే, కానీ అలా ఉన్నటువంటి ఆ హోమకుండం కేవలం శాక్తేయ హోమాలకే పనికొస్తుంది తప్పించి మిగిలిన వాటికి పనికిరాదు. అందులో మిగిలినటువంటి హోమాలు చేయడానికి లేదు. అదే మనం చతురస్రంలో కనుక హోమగుండం తయారు చేసుకుంటే ఏ రకమైనటువంటి హోమం చేయటానికైనా ఇది సరిపోతుంది. అంటే ఈ చతురస్ర కుండంలో గణపతి హోమం చేయొచ్చు, రుద్రహోమం చేయొచ్చు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆయనకి సంబంధించిన హోమం చేయొచ్చు. నువ్వు ఏ హోమం అయినా చేయొచ్చు. ఈశ్వరుడికి సంబంధించిన హోమం చేయొచ్చు, విష్ణువుకి సంబంధించిన హోమాలు చేయొచ్చు. కాబట్టి అన్ని రకాలైనటువంటి హోమాలకి కూడా సరిపోయేది ఏమిటి అంటే చతురస్రంలో ఉండే హోమకుండం.
మరి ఇప్పుడు దీనికి కొలతలు ఏమన్నా ఉన్నాయా? ఉన్నాయి. హోమకుండం యొక్క పొడవు, వెడల్పు, లోతు మూడు సమానంగా ఉండాలి అనేది మనకి శాస్త్రం చెప్తోంది. పొడవు వెడల్పు సమానంగా ఉంటే బాగానే ఉంది, లోతు కూడా సమానంగానే ఉండాలి, అదే లోతు ఉండాలి. ఎందుకంటే హోమకుండం పెద్దదైనప్పుడు అందులో సమిధులు, ఆజ్యము ఇవన్నీ కూడా ఎక్కువగా వేయటం జరుగుతుంది. మంట పైకి వస్తుంది. ఆ మంట పైకి వస్తే మన మీదికి వస్తుంది. ఈ కారణం చేత హోమగుండం లోతుగా ఉండాలి అని చెప్పడం జరుగుతుంది. పొడవు వెడల్పు ఎంత ఎంతైతే ఉన్నాయో లోతు కూడా అంతే ఉండాలి. అలా ఉన్నట్లయితే ఆ జ్వాల మన మీదికి రాదు. అందుకని అలా ఏర్పాటు చేస్తారు. సరే, ఇప్పుడు ఇలా మనం హోమగుండాన్ని ఏర్పాటు చేసుకున్నాం, బాగుంది. ఈ హోమగుండాన్ని ఆవు పేడతో అలకాలి. ఆవు పేడతో అలికి దాని మీద ముగ్గులు వేయాలి. పసుపు, కుంకుమ, బియ్యపిండి వీటితో ఆ హోమగుండాన్ని అలంకరించాలి ముందు. ఆ తర్వాతనే మనం హోమం చేయాలి. ఇలా ఉంటుంది హోమగుండం. అయితే ఇవాళ రోజున మనకి హోమగుండాలు బయట దొరుకుతూ ఉన్నాయి. మెటల్తో తయారు చేసినటువంటి హోమగుండాలు బయట దొరుకుతున్నాయి. ఇనుముతో చేసినటువంటి హోమకుండాలు, అలాగే రాగితో, ఇత్తడితో హోమకుండాలు చేసి బయట అమ్ముతున్నారు. ఆ హోమకుండాలు తెచ్చి మనం వాడుకోవచ్చు, ఏమీ ఇబ్బంది లేదు, శుభ్రంగా వాడుకోవచ్చు. ఎందుకంటే మనకి హోమగుండం పెట్టుకునేటటువంటి, హోమగుండం ఏర్పాటు చేసుకునే స్థలము అనేది ఇక్కడ లేదు. అందుకని బయట అమ్ముతూ ఉన్నటువంటి హోమగుండం తెచ్చుకుని తాత్కాలికంగా దాన్ని మనం ఏర్పాటు చేసుకుని అందులో మనం హోమం చేసుకుని ఆ తర్వాత దాన్ని తీసుకెళ్ళిపోవచ్చు. కాబట్టి అవి దొరుకుతున్నాయి. అయితే హోమగుండం ఎంత సైజు ఉండాలి అనేది మళ్ళీ అనుమానం. తొమ్మిది అంగుళాలు పొడవు ఉండాలా, అడుగు ఉండాలా, అడుగున్నర ఉండాలా, రెండు అడుగులు ఉండాలా, మూడు అడుగులు ఉండాలా, ఇలా మనకి అనుమానం వస్తుంది. మనం చేసేటటువంటి హోమాన్ని బట్టి హోమగుండం యొక్క పొడవు, వెడల్పు, లోతు ఇవన్నీ నిర్ణయించడం జరుగుతుంది. మనం చేసే హోమాన్ని బట్టి. పెద్ద పెద్ద హోమాలు కనుక మీరు చేస్తూ ఉన్నట్లయితే మీకు తొమ్మిది అంగుళాలు లేకపోతే ఒక అడుగు ఇట్లాంటి హోమగుండాలు సరిపోవు. కనీసం లోపలి కొలత మూడు అడుగులు పొడవు, మూడు అడుగులు వెడల్పు ఉన్నటువంటి హోమగుండం కావాలి.
మీరు ఒక్కళ్ళే హోమం చేసేట్లయితే చిన్న హోమగుండం సరిపోతుంది. కానీ చండీ హోమం చేస్తూ ఉన్నాము, పది మంది హోమం చేసేవాళ్ళు ఉన్నారు, చుట్టూ పది మంది కూర్చున్నారు. ఈ పది మంది ఆహుతులు వేస్తారు. ప్రతి అధ్యాయానికి కూడా వీళ్ళు మహా ఆహుతులు కూడా వీళ్ళు పది మంది సమర్పణ చేస్తారు. అంటే జామకాయ వేయమన్నప్పుడు పది మంది పది జామకాయలు వేస్తారు. గుమ్మడికాయ ముక్కలు పది మంది వేస్తారు, గుమ్మడికాయ ముక్కలు. ఇవన్నీ హుతం కావాలంటే లోపల సమిధలు అనేవి ఎక్కువ ఉండాలి. సమిధలు ఎక్కువ ఉండాలి అంటే హోమగుండం అనేది పెద్దదిగానే ఉండాలి. కాబట్టి మనం ఎంతమంది హోమం చేస్తాము ఏమిటి అనే విషయాన్ని ముందు మనం నిర్ణయం చేసుకుని అప్పుడు ఈ హోమగుండం ఎంత ఉండాలి అనే దాన్ని మనం నిర్ణయించుకోవాలి. ఇక హోమగుండం ఫలానా ఆకారంలోనే హోమగుండం ఉండాలి అనేటటువంటి రూలు ఏమీ కూడా లేదు. మీకు ఒక్క విషయం చెప్తాను చూడండి. భండాసురుడు అనేటటువంటి రాక్షసుడు మీకు గుర్తుండే ఉంటాడు, లలితాశాస్త్రంలో వస్తాడు ఆయన. ఈ భండాసుర సంహారం చేసేటందుకు పరమేశ్వరుడే దిగొచ్చి అమ్మవారి యొక్క హోమం చేస్తాడు. ఆ దేవతని ఈ హోమగుండంలోంచి రావాల్సింది అని చెప్పేసి ఈ హోమగుండే సముద్భవ అని అంటూ ఆవిడని ప్రార్థన చేస్తూ అష్టకారికలు చెప్తూ ఈ హోమం చేస్తాడు. అప్పుడు హోమగుండం ఏదో తెలుసా? సప్త సముద్రాల్లోనూ ఉప్పు సముద్రాన్ని ఆయన హోమగుండంగా మార్చాడు. ఉప్పు సముద్రం, సముద్రం మొత్తం హోమగుండమే చేశాడు. అందులో వేసినటువంటి సమిధలు ఈ ప్రకృతిలో ఉన్నటువంటి వృక్షజాలం, చెట్లు చేమలు మొత్తం తీసుకొచ్చి అందులో వేస్తారు, అందులో పడిపోయినాయి. ఇప్పుడు నెయ్యి సముద్రం, పాల సముద్రం, పెరుగు సముద్రం ఇవన్నీ కూడా అందులో ఆహుతులుగా సమర్పించడం జరిగింది. ఈ జగ చరాచర జగత్తంతా అందులో కూడా ఆహుతైపోయింది. చివరిగా దేవతలు కూడా అందులో ఆహుతైపోయారు. భండాసుర వధ అనేటటువంటి దీంట్లో వస్తుంది మీకు లలితాశాస్త్రంలో. దేవతలు కూడా అందులో ఆహుతైపోయారు. అప్పుడు చివరికి ఆ పరమేశ్వరి అగ్నిగుండంలోంచి ఆవిర్భవిస్తుంది అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి హోమగుండం ఎంత ఉండాలి అనే దానికి మనం చేసేటటువంటి హోమాన్ని బట్టి హోమగుండం ఏర్పాటు చేసుకోవాలి. ఈ విషయాన్ని గుర్తించండి.